విశాఖపట్నంలో డాటాప్రో విజయవంతంగా జాబ్ డ్రైవ్ నిర్వహణ. డాటాప్రో సంస్థ విశాఖపట్నం ద్వారకానగర్ కేంద్రంలో 2025 మే 17 శనివారం జాబ్ డ్రైవ్ను విజయవంతంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి 800 మందికి పైగా అభ్యర్థులు హాజరయ్యారు. టెక్ మహీంద్రా, వరుణ్ మోటార్స్, యలమంచిలి డబ్ల్యూఎన్ఎస్, ష్నైడర్ ఎలక్ట్రిక్, విస్ట్రాన్, హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ వంటి ప్రముఖ సంస్థలు ఈ డ్రైవ్లో పాల్గొని వివిధ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు అందించాయి. ఉచిత ప్రవేశంతో నిర్వహించబడిన ఈ కార్యక్రమం యువతకు నైపుణ్యాలు మరియు ఉద్యోగ అవకాశాలను కల్పించడంలో డాటాప్రో సంస్థ కట్టుబాటును చాటింది. ఈ కార్యక్రమాన్ని బ్రాంచ్ మేనేజర్ శ్రీ సునీల్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్లు శ్రీ సిద్దవరపు ప్రసాద్ గారు మరియు శ్రీ రంగినేని సాయి ప్రసాద్ గారు కలిసి విజయవంతంగా నిర్వహించారు.
ఈ రోజు అయితే ప్రస్తుతానికి టెక్ మహీంద్రా నుంచి వచ్చారు, డబ్ల్యూఎన్ఎస్ నుంచి వచ్చారు, వరుణ్ మోటార్స్ నుంచి వచ్చారు, హెచ్డిబి కంపెనీస్, అలాగే ఎలమంచిలి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ నుంచి వచ్చారు. సో ఈరోజు ఈ జాబ్ డ్రైవ్లో మాతో ఈ పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ప్రతి కంపెనీకి కూడా మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముందు ముందు కూడా ఇలాగే ఇంకా IT companies, అంటే ఓన్లీ ఇప్పుడు ఈ రోజు ఏంటంటే IT cum non IT drive జరుగుతుంది. అలాగే ఎక్స్క్లూజివ్గా మేము ఇంకొక IT companies drives కూడా కండక్ట్ చేసి మేము ఎవ్రీ సాటర్డే, ఇందాక నేను చెప్పినట్టు ప్రతి థర్డ్ సాటర్డే మేము ఇలాగే జాబ్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తూ గాజువాక కాబట్టి మూడు బ్రాంచుల్లో కూడా ఈ జాబ్ డ్రైవ్ అనేది every third Saturday of every month conduct చేస్తామండి. దాంట్లో ఒక పార్ట్గా ఈరోజు ఇక్కడ ఈ జాబ్ డ్రైవ్ అనేది మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఒక 300 వరకు పార్టిసిపెంట్స్ రావడం అనేది జరిగింది. కొద్ది క్షణాల్లో ఇప్పుడు ఈ జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ అదే జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. సో మా విజన్ని, మాకు మా డైరెక్టర్స్ ఒక విజన్ని మేము ముందుకు తీసుకెళ్తూ ఈ జాబ్ డ్రైవ్స్ అనేది ప్రతి మూడో వారం, ప్రతి నెల మూడో వారం మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే కండక్ట్ చేస్తూ మేము చాలామంది స్టూడెంట్స్కి, విద్యార్థులకి ఎవరైతే మా దగ్గర కోర్సెస్ ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకి మేము జాబ్ ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సక్సెస్ఫుల్గా కంపెనీస్ కండక్ట్ చేస్తూ ఉంటాము. దాంతోపాటు వర్క్షాప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. దాంతోపాటు ఆన్ జాబ్ ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. సో ఇలాగా మేము ఒక్క కోర్సెస్ ఒకటే కాదు, దీంతోపాటు ఇంటర్న్షిప్స్ అవి కూడా కండక్ట్ చేసి వాళ్ళకి కూడా, అంటే ఇప్పుడు ఇంటర్న్షిప్స్ అనేది కూడా వాళ్ళ ప్రతి ఒక్క కాలేజీలో కూడా వాళ్ళ పార్ట్ ఆఫ్ the curriculum అయిపోయింది. సో అందుకని మేము వేరియస్ కాలేజెస్కి అప్రోచ్ అయ్యి వాళ్ళకి మేము ఈ ఇంటర్న్షిప్స్ అనేది మా ఫ్యాకల్టీస్ని అక్కడికి పంపించి, లేదా వాళ్ళు ఇక్కడ రావడం జరుగుతుంటుంది. సో వాళ్ళు కూడా ఇంటర్న్షిప్ తరఫున మేము కోర్సెస్ అది ఆఫర్ చేస్తూ ఉంటాము. Short term, long term internships ఉంటాయి. వర్క్షాప్స్ కండక్ట్ వన్ వీక్, వారం రోజులు, 2 వారాలు అలా వర్క్షాప్స్ అవి కూడా కండక్ట్ చేస్తుంటాము. ఆ వర్క్షాప్స్ ద్వారా, ఇంటర్న్షిప్స్ ద్వారా మంచి భవిష్యత్తు వాళ్ళు తీసుకున్నారు. అలాగే ఇంకా ముందును కూడా మేము ఇలాగే ఈ జాబ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తూ మేము పిల్లలకి మా ఇక్కడ మంచి కోర్సెస్తో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి, వాళ్ళ భవిష్యత్తుకి ఒక మంచి పునాది కల్పించేటట్టుగా మేము ముందుకు వెళ్ళి వాళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ఫుల్ కెరియర్స్ అనేది మేము ఇవ్వాలనేది మా విజన్. ఆ విజన్ ముందుకు తీసుకెళ్తూ ఇటువంటి ఆపర్చునిటీ మాకు ఇచ్చిన మా డైరెక్టర్స్, మా సాయి సార్ కానీ, మా ప్రసాద్ సార్ కానీ, మా అందరి తరపున మా ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క అందరికీ నమస్కారం అండి. నా పేరు సునీల్. నేను ద్వారకానగర్ సెంటర్ మేనేజర్ అండి, ద్వారకానగర్ డేటా ప్రో సెంటర్ మేనేజరు. ఈరోజు అనగా 17th May 2025 మా డేటా ప్రో ద్వారకానగర్ బ్రాంచ్లో ఒక జాబ్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ డేటా ప్రో కంప్యూటర్ సంస్థ గత 35 ఏళ్లుగా రన్ అవుతుందండి. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మా దగ్గర వచ్చేసరికి అన్ని రకాల కోర్సెస్ ఉంటాయి. మా IT courses, non IT courses, అన్ని కోర్సెస్ మా దగ్గర ఉంటాయి. మా ఈ సంస్థని స్థాపించిన మా డైరెక్టర్స్ సాయి గారు, ప్రసాద్.